కాంగ్రెస్ పార్టీ జిల్లాలను రద్దు చేసే యోచనలో ఉందని, ఇటువంటి తప్పులు చేస్తే టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో ఉద్యమం చేపడతామని తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి అన్నారు. ఆయన నివాసంలో ఎన్నికల్లో సమావేశంలో మాట్లాడుతూ ఆనాడు మంత్రిగా ఉన్న మహేందర్ రెడ్డి చేవెళ్ల, షాబాద్, వికారాబాద్ జిల్లాలలో కలపకుండా రంగారెడ్డి జిల్లాలో కలిపి వికారాబాద్ జిల్లాకు అన్యాయం చేశారని అన్నారు. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం వికారాబాద్ జిల్లాను రద్దు చేస్తే జిల్లాకు తీవ్ర అన్యాయం జరుగుతుందని అన్నారు.
రద్దు కోసం కమిషన్ని ఏర్పాటు చేస్తున్నామని చెప్పి మరి ఆయన చెప్పడం జరిగింది. దీంతో పాటు మరి ఇదే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంటుని పరిధిగా తీసుకొని జిల్లాలను స్క్రాప్ అంతా పోయింది, పీడ పోయింది, శని పోయింది అని చెప్పి అనుకున్నాం. మా దగ్గర ఉన్న కార్యకర్తలందరూ కూడా చాలా గట్టిగా ఉన్నారు. ఈ కార్యకర్తలతో పాటు ప్రజల అండదండలు ఉన్నాయి. కాబట్టి అందరికీ నమస్కారం. ముందుగా వేదిక పైన ఉన్న మా బీఆర్ఎస్ పార్టీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. ఈరోజు మరి తెలంగాణ రాష్ట్రంలో ఏవేవైతే జరుగుతూ ఉన్నాయో దాని పట్ల ముందుగా మేజర్గా వికారాబాద్కి ఏ విధంగా అన్యాయం జరగబోతుందో దాన్ని వివరించడానికే మరి ఈరోజు నేను మీడియా ముందుకు రావడం జరిగింది. వికారాబాద్ జిల్లాను ప్రజలందరూ కూడా ఏండ్ల నుంచి కొట్లాడి ప్రజలకు ఆశగా వికారాబాద్ జిల్లా ఏర్పాటు కావాలని చెప్పి ఎంతోమంది కొన్ని సంవత్సరాలుగా కొన్ని ఏండ్లుగా కొట్లాడితే మనకు వికారాబాద్ జిల్లా వచ్చింది. ఈ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ ఎన్నికల తర్వాత వికారాబాద్ జిల్లాను తొలగించడం ఖాయం అని చెప్పి ఈరోజు చర్చ నడుస్తూ ఉంది. ఇదేదో రాజకీయ విమర్శ కాదు, పూర్తి ఆధారాలతోని ఈరోజు వికారాబాద్ జిల్లా వాసులకు, ప్రజలకు మీ ద్వారా ప్రజలకు జరుగుతున్న వాస్తవాన్ని చెప్పాలనే ఈరోజు నేను ముందుకు వచ్చిన. ఇక్కడ ప్రజలు మరి ఎన్నెన్నో ఉద్యమాలు చేసి ఎన్నో ఏండ్లు కష్టపడితే వికారాబాద్ జిల్లా అనేది మనకు రావడం జరిగింది. ఆ రోజు వికారాబాద్ జిల్లా ఏర్పాటులో కూడా మరి నా వంతు కృషి నేను చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తూ ఉన్నాను. యంగ్ లీడర్స్ ద్వారా మరి ఆ రోజు ఉద్యమంలో పాల్పంచుకోవడమే కాకుండా పోస్ట్ కార్డు ఉద్యమం ద్వారా రాష్ట్రపతి గారికి ద్వారా దాకా తీసుకెళ్ళి మరి వికారాబాద్ జిల్లా ఏర్పాటులో మేము కూడా మా వంతు కీలక పాత్ర పోషించిన విషయాన్ని నేను గుర్తు చేస్తూ ఉన్నాను.
మరి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్త జిల్లాల రద్దుకు ప్రణాళిక సిద్ధం చేస్తుంది అనే విషయం మనకు అందరికీ తెలిసారు. తన సొంత నియోజకవర్గమైన కొడంగల్ని మహబూబ్ నగర్లో కలపాలనే విషయమై మరి జిల్లాల రద్దుని ముందుకు తీసుకొని వస్తూ ఉన్నారు. అంతేకాకుండా పార్లమెంటు స్థానాలని జిల్లాలుగా ఏర్పాటు చేయాలని ఈ కుట్ర జరుగుతూ ఉంది. ఇదే జరిగితే చేవెళ్ళ కేంద్రంగా ఏర్పాటు అవుతుంది, వికారాబాద్ జిల్లా రద్దు అవుతుంది. గతంలో వికారాబాద్ జిల్లా ఏర్పాటు సమయంలో అప్పటి మంత్రి మహేందర్ రెడ్డి తీరని అన్యాయం చేసిండు. ఆ రోజు కృత్రిమ ఉద్యమాలు చేసి చేవెళ్ళ, షాబాద్ మండలాలు, తన సొంత పుట్టిన మండలాలైన చేవెళ్ళ, షాబాద్ మండలాలను రంగారెడ్డి జిల్లాలో చేర్చి మనకు ఆ రోజు వికారాబాద్ జిల్లాకు అన్యాయం చేసిండు. ఆ రోజే కనుక చేవెళ్ళను, శంకర్పల్లిని మన వికారాబాద్ జిల్లాలో ఉంచుంటే ఈరోజు వికారాబాద్ జిల్లాకు ఎటువంటి విధంగా ఇబ్బంది అయ్యేది కాదు. ఇది ఆ రోజు మంత్రి మహేందర్ రెడ్డి తన ఆస్తులను కాపాడుకోనికే, తన ఆస్తుల విలువలను పెంచుకోనికే వికారాబాద్ ప్రజలకు అన్యాయం చేసిండు అనే విషయాన్ని నేను మీ ముందర గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఇదే జరిగితే వికారాబాద్ జిల్లా ప్రజలందరూ కూడా ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటారు. గతంలో రంగారెడ్డి జిల్లా ఉన్నప్పుడు మరి తాండూరు వాళ్ళు అసలు జిల్లా అధికారులను కలవడానికి ఎంత ఇబ్బంది అయ్యేదో మనకందరికీ తెలుసు. అంతేకాకుండా అధికారులు కూడా ఏనాడు గ్రామాలకు వచ్చిన దాఖలాలు లేకుండే. అది గమనించే గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు వికారాబాద్ జిల్లా ఎంతో అవసరం అని చెప్పి మా అందరి విన్నపం మేర ఆయన వికారాబాద్ జిల్లాని ఏర్పాటు చేసి వికారాబాద్లో బ్రహ్మాండంగా అధికారిక కార్యాలయాలు, ఎస్పీ ఆఫీసు, కలెక్టర్ ఆఫీసు అన్నీ కూడా అక్కడ ఏర్పాటు చేసి వికారాబాద్ జిల్లా ప్రజలకు ఎంతో సౌలభ్యాన్ని కల్పించిన బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి ఇప్పుడు కనుక వికారాబాద్ జిల్లా రద్దయి చేవెళ్ళ జిల్లా అయితే మళ్ళీ మనకు, మన ప్రజలకు ఎన్నో కష్టాలు ఏర్పడతాయి. ఎందుకంటే కలెక్టర్ ఆఫీస్ పోతుంది, ఎస్పీ ఆఫీస్ పోతుంది, జిల్లా అధికారుల యంత్రాంగం మొత్తం కూడా మరి దూరంగా వెళ్ళిపోతారు.
మీరు ఇదంతా గమనించాలి, ప్రజలందరూ ఇది గమనించాలి. ఈరోజు కొడంగల్ ఎట్లయితే ఉద్యమ పోరాటం చేసి మనము మన తెలంగాణను సాధించుకున్నామో అదే విధంగా మళ్ళీ మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో మహేందర్ రెడ్డి ఉన్నప్పుడు మనకేం జరిగిందో కూడా తెలుసు. అన్యాయంగా మన జిల్లాను జోగులాంబ జోన్లో కలిపినారు. అప్పుడు కూడా మేము పోస్ట్ కార్డ్ ఉద్యమాలు చేసి ప్రజలందరినీ ఏకం చేసి ఆ రోజు ముఖ్యమంత్రి గారిని కన్విన్స్ చేసి మన వికారాబాద్ని హైదరాబాద్ చార్మినార్ జోన్లోకి మార్పియడం జరిగింది. అది కూడా చాలా ఆలస్యం జరిగింది. బీజేపీ కేంద్ర ప్రభుత్వం కూడా దాదాపు ఒక సంవత్సరం పాటు ఆ ఫైల్ని పక్కకు పెట్టిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తా ఉన్నాను. మళ్ళీ ఇప్పుడు ఇది జరిగితే దాదాపు కొన్ని సంవత్సరాల పాటు మనం అందరం కూడా ఇబ్బంది పడాల్సి వస్తుంది. వాళ్ళకు తగిన గుణపాఠం చెప్పాలంటే వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు ప్రజలకు ఈ విధంగా ఇబ్బంది పెట్టకుండా ఉండాలంటే ఇప్పుడు ఉన్న పార్లమెంట్ ఎన్నికల్లో మే 13వ తారీఖు రోజు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో వికారాబాద్ జిల్లా వాసులందరూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇవ్వాలి. కారు గుర్తు కోటేసి మన ఐక్యత అనేది నిరూపించుకుంటే వాళ్ళు ఈ సాహసానికి దిగరు అనే విషయాన్ని నేను మీ ద్వారా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నా. కాబట్టి ఇంకా సమయం ఉంది. ఈ సమయంలో మనం అందరం కూడా ఏకం కావాలి అని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఇదే వేదికగా నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా, బీఆర్ఎస్ పార్టీ వికారాబాద్ జిల్లా రద్దు కాకుండా అన్ని ప్రయత్నాలు మేము చేస్తామని చెప్పి నేను ప్రజలందరితో కూడా తెలియజేస్తూ, మరి ఇదే విషయాన్ని ప్రజలందరికీ తీసుకెళ్ళాలి, ప్రజలకు తెలిసే విధంగా తీసుకెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను ఈరోజు మీడియా ద్వారా మీ ముందుకు రావడం జరిగింది. మే 13వ తారీఖు రోజు కారు గుర్తుకు ఓటేసి మరి తప్పకుండా బీఆర్ఎస్ పార్టీకి మీరు మద్దతుగా నిలవండి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేస్తున్న ఈ కుట్రలో మరి వికారాబాద్ జిల్లా ఎంత అన్యాయానికి గురవుతుందో ప్రజలందరూ కూడా గమనించారు. మరి కేసీఆర్ గారు ఈరోజు పదే పదే చెప్తా ఉన్నారు జిల్లాల రద్దు గురించి. ఎంత చెప్పినా ఇప్పటి వరకు కాంగ్రెస్ పెద్ద నాయకులు ఎవ్వరు కూడా ఈ జిల్లాల రద్దు గురించి నోరు కూడా విప్పుతలేరు. ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు ఇది కాబోతా ఉంది అని. నేను ప్రజలందరితో ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, గత 10 సంవత్సరాలుగా బీఆర్ఎస్ ప్రభుత్వం అన్ని విధాలుగా ప్రజలకు బాగుండాలి, సౌలభ్యంగా ఉండాలని చెప్పి ఇన్ని జిల్లాలు 33 జిల్లాలు ఏర్పాటు చేసి అధికారులు ప్రజలకు మంచి అడ్మినిస్ట్రేషన్ ఇవ్వాలని చెప్పి ఏర్పాటు చేస్తే కుట్రపూరితంగా ఈరోజు రద్దు చేయడాన్ని మేము తీవ్రంగా రద్దు చేసే ప్రయత్నాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. తప్పకుండా నేను జిల్లా ప్రజలందరితో కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మరో ఉద్యమ పోరాటానికి మనం అందరం సిద్ధం అవ్వాల్సింది అవసరం ఉంది. మరి ఆ ఉద్యమ పోరాటం ఈరోజు మన ముందర ఉన్న ఈ పార్లమెంట్ ఎన్నిక ఏదైతుందో ఈ ఎన్నిక ద్వారా మరి ప్రజల ఏకమై కాంగ్రెస్ వాళ్ళ కుట్రలను భగ్నం చేయాల్సిన అవసరం ఉంది. నేను తప్పకుండా చెప్తా ఉన్నా, మళ్ళీ ఒక ఉద్యమంకి కూడా మేము తయారున్నాం. బీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ పార్టీ నాయకులము, ప్రజాప్రతినిధులము, బీఆర్ఎస్ కార్యకర్తలము అందరం కూడా మేము సిద్ధంగా ఉన్నాం. ఎట్టి పరిస్థితులలో వికారాబాద్ జిల్లా రద్దుకి మేము అడ్డుకుంటాం. మేము ఎంత దాకైనా పోవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను ప్రజలందరితో తెలియజేస్తా ఉన్నాను. ప్రజలతో ఇంకో విజ్ఞప్తి కూడా, దయచేసి మీరందరూ చర్చ పెట్టాలి. మనం ఎంతో కష్టపడి సాధించిన ఈ వికారాబాద్ జిల్లాకు ఈ విధంగా రద్దు చేయడం అంటే మళ్ళీ మనము ఒక 20 ఏళ్ళు వెనుకకు నెట్టేస్తున్నట్టే. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో కానీయకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత జిల్లాలో ఉన్న ప్రతి ఒక్కరిపైన ఉంది. ఒకవేళ అదే జరిగితే మన జిల్లా యువతకు ఉద్యోగ అవకాశాలు రావు, మన జిల్లా వాసులకు మరి కష్టాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి దీంట్లో ప్రతి ఒక్క వికారాబాద్ జిల్లా వాసితో నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇప్పటికైనా గ్రహించండి. ఇప్పటికైనా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఏదైతే కుట్రలు చేస్తున్నారో దీన్ని తిప్పికొట్టడానికి ఇప్పటి నుంచి మనం అందరం ఏకం కావాల్సిన అవసరం ఉంది. మనం అందరం కూడా పెద్ద చిన్న అమ్మ.